హాయ్ అండి, నమస్తే. ఈరోజు కూడా ఒక మంచి వీడియో అండి. ఈ వీడియో దసరా నవరాత్రుల్లో పూజ ఎలా చేసుకోవాలి, ఇల్లు ఎప్పుడు శుభ్రం చేసుకోవాలి, ఎవరు పూజ చేసుకోవాలి, ఏ టైంలో పూజ చేసుకోవాలి, ఏ నైవేద్యాలు పూజ అమ్మవారికి పెట్టాలి అనేది నేను ఈ వీడియోలో చూపిపోతున్నానండి. అయితే ఈరోజు మనం పూజకు కావాల్సిన సామాన్లు ఎట్లా సర్దుకోవాలి, ఎప్పుడు తెచ్చుకోవాలి అనేది అన్నీ కూడా నేను వీడియోలోకి వెళ్ళి చూపిపోతున్నాను. ముందుగా నా ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చి ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ కొడితే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ అవుద్దండి. నేను నవరాత్రుల పూజా విధానం చూపిపోతున్నాను. ఇక్కడైతే వీడియోలోకి వెళ్తే ముందుగా అయితే మనము ఈ దసరా నవరాత్రుల్లో 3వ తారీఖు గురువారం నుంచి మొదలవుతున్నాయండి నవరాత్రులు. 12వ తారీఖు దసరా పండుగ చేసుకుంటాము. అయితే ఈ 9 రోజుల నవరాత్రుల్లో కూడా అమ్మవారిని చాలామంది కలసం అఖండ దీపం పెట్టుకొని పూజించుకుంటారు. అయితే కలసం అఖండ దీపం లేకుండా నేను పూజ ఎలా చేసుకోవాలని చూపిపోతున్నాను. అయితే ముందుగా ఇల్లు శుభ్రం చేసుకునేవాళ్ళు సోమవారం కానీ బుధవారం కానీ చేసుకోవచ్చండి. అమావాస్య ఉంది కాబట్టి ముందుగా చేసుకోవచ్చు, లేదు పాటిని లేదనుకున్న వాళ్ళు అమావాస్య రోజు కూడా చేసుకోవచ్చు. అయితే మనకి మంచి రోజులే ఉన్నాయి కాబట్టి ఇల్లు కూడా శుభ్రం చేసేసుకోండి ముందు రోజే. అయితే పూజ రోజు అయితే ఉదయాన్నే మనం నవరాత్రులు అనేది సాయంత్రం చేస్తాం కాబట్టి ఉదయాన్నే కానీ కొన్ని పనులు చేసుకోవచ్చండి. ముందైతే గడపకి పసుపు కుంకుమ అలంకారం చేసుకొని తర్వాత తులసమ్మకు పెట్టుకొని తులసమ్మ కాడ కూడా అలంకారం చేసుకొని తులసమ్మకు పూజ చేసుకొని తర్వాత ఇంట్లో ఫోటోలు ఉంటాయి కదండి, పూజ గది ఉన్న వాళ్ళైతే పూజ గది ఫోటోలన్నీ తీసి పక్కకు పెట్టి పూజ గది శుభ్రం చేసుకున్నాక ఇలా ఫోటోలు కూడా శుభ్రంగా క్లీన్ చేసుకొని తర్వాత ఫోటోలకి గంధము కుంకుమ అలంకారం చేసుకోవాలి. ఆ గంధంలో అశ్వగంధం అయితే చాలా మంచిదండి. అష్టగంధము దాంట్లో కొంచెం జవ్వాది అనేసి రోజు వాటితో కానీ కలిపితే కుంకుమ కానీ గంధం కానీ చాలా మంచి సువాసన వస్తుంటుంది. అలా కలుపుకొని అమ్మవారి ఫోటోలకి విగ్రహాలకి ఇట్లా చక్కగా అలంకారం చేసుకోవాలి. అయితే మనము పూజ చేసుకునేది 3వ తారీఖు కాబట్టి 3వ తారీఖు సాయంత్రం చేసుకుంటాం కాబట్టి ఉదయాన్నే కూడా చేసుకోవచ్చండి ఈ ఏర్పాట్లన్నీ. ఒకవేళ మేము ఉదయాన్నే పూజ చేసుకుంటాము సాయంత్రం కుదరదు అనుకుంటే ముందు రోజు ఎన్ని ఏర్పాట్లు చేసి పెట్టుకుంటే ఉదయాన్నే లేచి మళ్ళీ ఇంకోసారి తలస్నానం చేసినాక మళ్ళీ ఇంకోసారి ఇల్లు తుడుచుకొని చక్కగా ఉదయాన్నే పూజ చేసుకోవచ్చు. అయితే సాయంత్రం కూడా అమ్మవారికి కుంకుమ పూజ చేసుకుంటే చాలా మంచిదండి. ఇంక ఇక్కడైతే నేను దేవుడి ఫోటోలన్నీ కూడా చక్కగా ఇంట్లో అన్ని అలంకారం చేసుకొని ఇప్పుడైతే అన్నీ సర్దేసుకోవాలి. ఇల్లు క్లీన్ చేసుకున్నాక మనకి సర్దుకుంటే చాలా బాగుంటుందండి. ఇలా పనెమ్మడి పని అన్ని పనులు చేసుకున్న తర్వాత పూజకి కూర్చుంటే సాయంత్రం చాలా బాగుంటుంది. చెప్పాను కదండి, ఉదయాన్నే చేసుకునే వాళ్ళు అయితే ఉదయం ముందు రోజు చేసి పెట్టుకోవాలి ఇవన్నీ కూడా. లేదు సాయంత్రం చేసుకుంటాం మేము, ఎప్పుడు మేము సాయంత్రమే చేసుకుంటాము అనుకునే వాళ్ళు అయితే చక్కగా ఉదయాన్నే ఇవన్నీ చేసి పక్కకు పెట్టుకుంటే సాయంత్రం స్నానాలు అవన్నీ చేసినాక మళ్ళీ చేసుకోవచ్చు పూజ అనేది. చాలా ప్రశాంతంగా అన్నీ సర్దు పెట్టుకుంటే ప్రశాంతంగా కూర్చొని చేసుకోవచ్చండి. పూజ కాడ నుంచి ఊరికే లేకుండా అన్నీ సర్ది పెట్టుకోవాలి.
ఇంకైతే అఖండ దీపం పెట్టుకునే వాళ్ళు అయితే అఖండ దీపం కూడా పెట్టుకోవచ్చు. నేను అఖండ దీపం కలశము లేకుండా కానీ చూపిపోతున్నానండి. అందరూ అఖండ దీపం పెట్టుకోరు కాబట్టి ఈ సులువుగా తేలికగా అమ్మవారికి పూజ చేసుకునే విధానం చూపిపోతున్నాను. మీకు అందరికీ నా వీడియోలో నచ్చుతాయి అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే కానీ లైక్ చేసి షేర్ చేసి ఉండండి. నేను ప్రతి ఒక్క వీడియో ఆ నవరాత్రుల్లో పూజ ఎలా చేసుకోవాలనేది తేలికగా అమ్మవారి పూజ చేసి చూపిపోతున్నాను. ఇక్కడైతే దేవుడికి కావాల్సినవి కూడా ఇట్లా సర్ది పెట్టేసుకోవాలండి. తర్వాత అమ్మవారికి మనం కొంచెం అలంకారంగా చేసుకుంటాం కదా, ఇట్లా ఏదైనా అలంకారం చేసుకొని పెట్టుకోండి. ఆ గోడకు అనేది కనిపించకుండా కొంచెం. తర్వాత అక్కడ పసుపుతో అలికి పూజ చేసే దగ్గర బియ్యపిండితో ముగ్గేసి పసుపు కుంకుమ వేసుకొని పీట ఉంటే పెట్టుకొని పీట మీద కూడా ఇలా పసుపుతో అలికి అష్టదళ పద్మం ముగ్గేసుకొని ఆ పీట మీద కూడా పసుపు కుంకుమ వేసుకొని తర్వాత మనము అమ్మవారికి పూజ చేస్తున్నాం కాబట్టి చాలా ఐటమ్స్ పెడుతుంటాం అన్నీ కూడాను. అప్పుడు కొంచెం పెద్ద పీట ఉంటే పెట్టుకోండి. నా దగ్గర రెండు చిన్న పీటలే ఉన్నాయి కాబట్టి నేను ఇట్లా రెండు పీటలకి ఇలా అలంకారం చేసుకుంటున్నాను. తర్వాత ఈ ముగ్గు అనేది కనిపించకుండా కొంచెం ఎర్రటి క్లాత్ తీసుకొని పరుచుకోండి. ఇది పాతదైతే మంచి ఉతికింది తీసుకోండి, లేదు కొత్తవి ఉన్నాయంటే కొత్తవి వేసుకోవచ్చండి. అయితే చాలామంది ఈ క్లాత్ మీద ముగ్గేస్తున్నారు, ముగ్గేయకూడదు, ఇట్లా పెట్టేసుకోవాలి. ఆ పీట అనేది ఇలా రెడీ చేసి పెట్టుకోవాలండి. తర్వాత పూజకి కావాల్సిన ఈ పువ్వులు, పసుపు, కుంకుమ, ఇంకా దీపపు కుందెన్లు, అమ్మవారి ఫోటో ఇవన్నీ కూడా సర్ది పెట్టేసుకోవాలి. అన్నీ పెట్టుకున్న తర్వాత మన ఇంట్లో పూజ చేసుకోవాలి. ఇంకా ముందైతే ఇంట్లో ఉన్న దేవుళ్ళకి పూజ చేసుకొని పూజ గదిలో పూజ చేసుకున్న తర్వాత ప్రసాదం, ఆరతి, ధూపం అన్నీ వేసుకున్న తర్వాత అప్పుడు మనం పూజ చేసుకోవడానికి పూజ దగ్గర కూర్చోవాలి. ఇలా కూర్చుంటే మనకు ప్రశాంతంగా పూజ చేసుకోవచ్చండి.